ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో 10 అంశాలపై కేబినెట్లో కీలకంగా చర్చించారు. పలు పాలసీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. AP textile apparel and garment policy 2024-29కి కేబినెట్లో ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి అన్నారు. 2047లో భాగంగా ఒక కుటుంబానికి ఓ పారిశ్రామికవేత్త లక్ష్యాల సాధనకు ఈ పాలసీ ఉపయోగపడుతుందన్నారు. షిప్ బిల్డింగ్ లోనూ ఏపీ మరింత అభివృద్ధి సాధించేలా నిర్ణయం తీసుకుందన్నారు. ఒక మెగా షిప్ యార్డ్ నిర్మాణం కోసం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందన్నారు మంత్రి పార్థసారథి.
Information Technology and Global Competitive Centres Policy 4.0 24-29 ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ బిల్లుకి ఆమోదం, ఆ పాలసీకి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పి, వీటిని ఎక్కువగా ఎంఎన్సీస్ ఫారిన్ కంట్రీస్లో ఎక్కువగా స్థాపిస్తూ ఉన్నారు. రిమోట్ వర్క్, హైబ్రిడ్ వర్క్ మరియు కోవర్కింగ్ స్పేస్ల వంటి అత్యాధునిక సర్వీస్ డెలివరీ మోడల్ని ఏర్పాటు చేయటం ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి, స్కిల్డ్ వర్క్ ఫోర్స్ని డెవలప్ చేయడానికి, వాళ్ళకి కావాల్సిన వర్కింగ్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయడానికి ఈ పాలసీ బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకే సెంటర్ని ఏర్పాటు చేసి IT company, అక్కడే షాపింగ్ కాంప్లెక్స్, అక్కడే ఇంకేదన్నా ఎంటర్టైన్మెంట్ సెంటర్స్ కానివ్వండి, ఆ విధంగా ఒక కాంప్లెక్స్ లాగా తయారు చేయటం కోవర్కింగ్ స్పేస్ లో భాగంగా చేస్తాం. 50% క్యాపెక్స్ కాస్ట్లో సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మ్యాక్సిమం 2000 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్, అంటే సపోజ్ ఒక 1000 స్క్వేర్ ఫీట్ డెవలప్ మినిమం 10,000 చేయాలి. 10,000 స్క్వేర్ ఫీట్ చేస్తే మ్యాక్సిమం 2000 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి ఈ రాష్ట్రాన్ని IT హబ్గా డెవలప్ చేయాలి. అదేవిధంగా INC policy, Andhra Pradesh textile apparel and garments policy 4.0 24-29 ఏదైతే ప్రవేశపెట్టిందో ఆ పాలసీని కూడా క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మన రాష్ట్రంలో కూడా ఒక మెగా షిప్ యార్డ్ని ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ప్రధానమంత్రి గారితో చర్చించి, ఇంతకుముందు ఏదో స్టడీ చేశారు పోయిన ప్రభుత్వంలో, రిజెక్ట్ చేసినా కూడా ఆ ప్రభుత్వం ఏం పట్టించుకున్నట్టు కనపడలేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఒక మెగా షిప్ యార్డ్ కావాలి అని ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా సాధిస్తామని చెప్పేసి.